Hi friends, welcome to Cric three sixty. Virtual నాకౌట్లో వాళ్ళ లక్కును పరీక్షించుకోవడానికి Royal Challengers Bengaluru and Punjab Kings match number fifty ఎయిట్లో భాగంగా ధర్మశాల వేదికగా అయితే తలబడబోతున్నారు. ఇక్కడ పిచ్ కండిషన్స్ ఎలా ఉంటాయి అంటే, మొన్న డే గేమ్ అయితే జరిగింది కదా, Chennai Super Kings versus Punjab Kings. ఆ రోజు పిచ్ అయితే చాలా స్లోగా ఉండింది. ఇనీషియల్గా పేసర్స్కి అనుకూలించింది, బాల్ ఓల్డ్ అయ్యే కొద్దీ స్పిన్నర్స్కి అయితే అనుకూలించింది. బట్ ఇప్పుడు డిఫరెంట్ గేమ్, అది డే గేమ్ కాబట్టి ఆ రోజు పిచ్ అయితే స్లోగా ఉండింది. బట్ ఇప్పుడు నైట్ గేమ్ కాబట్టి కాస్త బ్యాటర్స్కి అనుకూలించే అవకాశం ఉంటుంది. మరీ టూ హండ్రెడ్ ప్లస్ వస్తుందని చెప్పలేం, కానీ one eighty to two hundred మధ్యలో స్కోర్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ రెండు టీమ్స్ ఐపీఎల్ ఎన్నిసార్లు తలబడ్డారు అంటే ముప్పై రెండు సార్లు తలబడితే అందులో పంజాబ్ కింగ్స్ సెవెంటీన్ టైమ్స్ గెలిస్తే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మటుకు ఫిఫ్టీన్ టైమ్స్ విన్ అయింది. ఇక ప్రజెంట్ ఈ రెండు టీమ్స్ యొక్క సిచ్యుయేషన్ ఎలా ఉంది అంటే, ఫస్ట్ పంజాబ్ కింగ్స్ విషయానికి వచ్చేస్తే టీ ట్వంటీ హిస్టరీలోనే హైయెస్ట్ ఎవర్ రన్ చేసి చేశారు. దాని తర్వాత ఐదు సార్లు కప్పును సాధించిన defending champions Chennai Super Kings కంచుకోటైన చెపాక్ గ్రౌండ్లో వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించొచ్చారు. సో బ్యాక్ టు బ్యాక్ రెండు మ్యాచెస్ గెలిచాక మూడో మ్యాచ్లో అదే కాన్ఫిడెన్స్తో వచ్చారు. బట్ ఇక్కడ మటుకు కాస్త చితికిల పడ్డారు. దానివల్ల ప్లే ఆఫ్కి థియరిటికల్గా క్వాలిఫై కావాల్సిన వాళ్ళు ఇప్పుడు మ్యాథమెటికల్ ఈక్వేషన్స్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. లెవెన్ మ్యాచెస్లో ఫోర్ విక్టరీస్తో ఎయిత్ స్పాట్లో అయితే కొనసాగుతున్నారు. ఇక ఆర్సీబీ సంగతి ఏంటి అంటే వీళ్ళది మటుకు నిజంగానే ఇన్స్పైరింగ్ స్టోరీనే. ఫస్ట్ ఎయిట్ మ్యాచెస్లో కేవలం ఒక్క మ్యాచ్ మాత్రమే గెలిచారు. బట్ దాని తర్వాత మటుకు three out of three matches గెలిచి ఇప్పుడైతే సెవెంత్ పొజిషన్లో కొనసాగుతున్నారు లెవెన్ మ్యాచెస్లో ఫోర్ విక్టరీస్తో. వీళ్ళు కూడా అంతే మ్యాథమెటికల్గా ఇప్పటికీ క్వాలిఫై కాగలరు. ముఖ్యంగా ఈ మ్యాచ్ గెలిస్తే మటుకు వీళ్ళైతే ప్లే ఆఫ్ కంటెన్షన్లో ఉంటారు. అన్నట్టు చెప్పొచ్చేది ఏంటంటే, ఇనీషియల్గా మేము ఆర్సీబీ స్క్వాడ్ అనాలిసిస్ చేసినప్పుడు కింద కామెంట్లో ఒకతను ఏమని పెట్టాడంటే, అసలు మా ప్లేయింగ్ లెవెన్లో ఫారెన్ బౌలర్స్ అవసరం లేదు, సింపుల్గా ఇండియన్ పేస్ అటాక్తో వెళ్తేనే మా వాళ్ళు మ్యాచెస్ గెలవగలరు అని ఒక ఆయన కామెంట్ చేశాడు. అప్పుడు చూసి అంత కన్విన్సింగ్ అనిపించలేదు. బట్ ఇప్పుడైతే నిజంగానే ఆ కామెంట్ పెట్టిన సబ్స్క్రైబర్ మాటల్లో అంతో కొంత వాస్తవం అయితే కనిపిస్తుంది. అందుకనే కదా వాళ్ళు ఎప్పుడైతే ఫారెన్ బౌలర్స్ని ఎలిమినేట్ చేసి ఇండియన్ బౌలింగ్ అటాక్తో వెళ్తూ ఉన్నారో కన్సిక్యూటివ్గా three out of three victories అయితే సొంతం చేసుకున్నారు. సో అందుకనే ఈ మ్యాచ్కి అయితే నాకు తెలిసి చేంజెస్ అయితే అవసరం ఉండదు. అందుకనే చేంజెస్ అనే సెగ్మెంట్లో ఆర్సీబీ గురించి డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే one of the best playing eleven వాళ్ళ వద్ద ఉన్న స్క్వాడ్లో నుంచి ఫిల్టర్ చేసుకొని వాళ్ళైతే లాస్ట్ మూడు మ్యాచ్ల నుంచి వెళ్తున్నారు కదా. సో అందుకనే మనమైతే చేంజెస్ అనే సెగ్మెంట్ ఎత్తేస్తున్నాం. ఇక పంజాబ్ కింగ్స్ చేంజెస్ ఏమైనా ఉంటాయా అంటే యాక్చువల్గా శిఖర్ ధవన్ అయితే లాస్ట్ రెండు మ్యాచ్లకు వస్తాడని చెప్పారు. సో ఈ మ్యాచ్ ఇంకా లాస్ట్ నుంచి మూడో మ్యాచ్ కాబట్టి ఈ మ్యాచ్ కూడా మన గబ్బర్ అయితే అవైలబుల్గా ఉండడు. సో గబ్బర్ వచ్చిందంటే చేంజెస్ ఏమైనా ఉండేవి, ధవన్ ఉండడు కాబట్టి చేంజెస్ అయితే ఏమీ లేవు. ఇక సింపుల్గా ఒకసారి రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ చూసినట్లయితే ఫస్ట్ ఆర్సీబీ ప్లేయింగ్ విషయానికి వచ్చేస్తే as usual Faf du Plessis, Virat Kohli, Will Jacks, Rajat Patidar, Glenn Maxwell, Dinesh Karthik, Cameron Green, Swapnil Singh, Karan Sharma, Yash Dayal and దాని తర్వాత విజయ్ కుమార్ విశాఖ్. ఇక వాళ్ళ ఇంపాక్ట్ ప్లేయర్ వచ్చేసి మొహమ్మద్ సిరాజ్. ఇక పంజాబ్ కింగ్స్ ప్లేయింగ్ లెవెన్ ఏంటంటే వీళ్ళు కూడా అన్చేంజ్డే. ఓపెనర్గా Prabhsimran Singh, Jonny Bairstow, followed by Rilee Rossouw, Shashank Singh, Ashutosh Sharma, Jitesh Sharma, Sam Curran, Harpreet Brar, Harshal Patel, Kagiso Rabada and Rahul Chahar. ఇక వాళ్ళ ఇంపాక్ట్ ప్లేయర్ వచ్చేసి అర్ష్దీప్ సింగ్. సో ఇవి రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్స్ అయితే. ఇక కొన్ని ప్లేయర్ బ్యాటిల్స్ కూడా ఉన్నాయి. అందులో ఉన్న బెస్ట్ బ్యాటిల్ ఏంటి అంటే లాస్ట్ టూ మ్యాచెస్ నుంచి పంజాబ్ కింగ్స్ స్పిన్ డ్యూ అయిన హర్ప్రీత్ బ్రార్ అండ్ రాహుల్ చాహర్ భీకరమైన ఫామ్లో ఉన్నారు. బట్ ఇటు సైడ్ రజత్ పతిదార్ మటుకు సెవెన్ టు ఫిఫ్టీన్ ఓవర్స్ మధ్య one eighty three strike rate అయితే బ్యాటింగ్ చేస్తున్నాడు. అండ్ వేరే స్పిన్నర్స్ ఎప్పుడైతే ఆ ఓవర్స్లో బౌలింగ్ వస్తారో అప్పుడు అతని స్ట్రైక్ రేట్ ఏకంగా టూ హండ్రెడ్ ట్వంటీ ప్లస్ ఉంది. సో వీళ్ళ బ్యాటిల్ అయితే చూడ ముచ్చటగా ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. అండ్ ఇంకొక మేజర్ బ్యాటిల్ ఏంటి అంటే లాస్ట్ మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచారు కదా మన సిరాజ్ మియా. సిరాజ్ మియా జానీ బెయిర్స్టో అగేన్స్ట్గా ట్వంటీ ఫైవ్ డెలివరీస్ బౌల్ చేస్తే అందులో జానీ బెయిర్స్టో అసలు టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో బ్యాట్ చేసి ఫిఫ్టీ ఫోర్ రన్స్ పిండుకున్నాడు. ఇంతవరకు ఒక్కసారి మాత్రమే డిస్మిస్ అయ్యాడు. సో పవర్ ప్లేలో మన సిరాజ్ మియా బౌలింగ్ వేస్తాడు అండ్ ఇతను ఓపెనర్గా వస్తాడు కాబట్టి వీళ్ళది కూడా ప్లేయర్ బ్యాటిల్ అయితే బాగానే ఉంటుంది. ఇక ఇంకొక విషయం ఏంటి అంటే మన సిరాజ్కి ఈ సీజన్లో ఓవరాల్ ఎయిట్ వికెట్స్ వస్తే అందులో seven wickets R C B first bowling చేసినప్పుడే వచ్చాయంట. అంటే ఈసారి కూడా ఫస్ట్ బౌలింగ్ తీసుకుంటే కనుక గ్యారంటీ ఇంకొక రెండు మూడు వికెట్లు వచ్చే అవకాశం ఉంటుంది. వేరాస్ పీబీకేఎస్ బౌలింగ్ లైనప్లో కూడా హర్షల్ పటేల్ ప్రతిసారి వికెట్ల కాలం అయితే ప్రతి మ్యాచ్లో ఓపెన్ చేస్తూనే ఉన్నాడు. అలా అతను తీసుకున్న ఓవరాల్ వికెట్స్లో సిక్స్టీన్ టు ట్వంటీ ఓవర్స్ మధ్యలో ఇంతవరకు ఈ సీజన్లో సిక్స్టీన్ ఓవర్స్ బౌల్ చేస్తే అందులో లెవెన్ వికెట్స్ తీసుకున్నాడు. అంటే ఓవర్ వేస్తే గ్యారంటీ ఒక వికెట్ అయితే తీస్తూ వచ్చాడు. దాంతో మన ఆర్సీబీ ఫినిషర్స్ అయితే కాస్త తడబడక తప్పదు. సో ఇది ఈ వీడియో అయితే మరి రివ్యూలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much watching this video. అన్నట్టు వీడియో అయితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.